సిద్ధ ఈరోజు ఇంకో కొత్త టాపిక్తో వచ్చినాడు మన దగ్గరికి, పింఛన్ విషయం గురించి. ఏం సిద్ధ, ఏం విషయం పింఛన్ గురించి ఏదో అప్డేటెడ్ వెరీ న్యూస్ అని చెప్పినావు, అప్డేటెడ్ న్యూస్ అని.
అప్డేట్ న్యూస్ అంటే ఏం లేదు. చాలా మంది ప్రజలు ఏమంటున్నారంటే ఉన్న చిన్న చిన్న విలేజెస్ గ్రామాల్లో చాలా మంది ఏమంటున్నారంటే టీడీపీ వాళ్ళే పింఛన్ని ఇవ్వకుండా అడ్డుపడిపోయి మీ పింఛన్లు ఆలస్యం రావడానికి ముఖ్య గల కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అని ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి కానీ ఎల్డర్స్ కానీ చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా దాన్ని నమ్మడం జరుగుతూ ఉంది. 90-80% దాన్ని నమ్ముతున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే అలా ఏం కాదు, ఇలా వాలంటీర్ చేత ఇవ్వకూడదు, గవర్నమెంట్ అధికారుల దగ్గర ఇప్పించాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, కమిషనర్ గారు చెప్పడం కూడా జరిగింది అని అంటున్నారు. కొంతమందికి అర్థమవుతుంది. కొంతమంది ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారే పింఛన్లు ఇవ్వద్దు, ఇవ్వకుండా చేశారని చాలా ద్వేషించడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటే బాబు గారు కూడా దీని గురించి మళ్ళీ కూడా చెప్పడం జరిగింది. పింఛన్లు ఎవరైతే ఇప్పుడు ఇవ్వకుండా ఉన్నా కూడా తీసుకోని వాళ్ళు ఇవ్వకుండా ఆపేసినా కూడా ఏమి ఇబ్బంది పడద్దండి, మన ప్రభుత్వం రాగానే ఏ నెలలో ఇవ్వకపోయినా అదంతా కలిపి ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. దాని గురించి మీరు పింఛన్ల గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు? మాకు కొంచెం డౌట్ ఉంది, అది క్లియర్ చేయండి మాకు.
నువ్వే చెప్పేస్తున్నావు క్వశ్చన్, నువ్వే చెప్పినావు, ఆన్సర్ నువ్వే చెప్పేసినావు.
ఇంకా
సో మంచిది. బేసిక్గా నువ్వు చెప్పిన మాటలో కొద్దిగా వాస్తవాలు ఉన్నాయి. పాపము పింఛన్లు అంటే బేసిక్గా ఎవరు చాలా పెద్దవాళ్ళు, వృద్ధులు, వాళ్ళకి తెలిసి ఇట్లాంటి కుతంత్రాలు, కుట్రలు ఇవన్నీ రాజకీయంగా ఇవన్నీ వాళ్ళు ఆలోచించలేరు, వాళ్ళకంత అవగాహన ఉండదు. వాళ్ళకేమి ఒకటో తేదీకంతా ఏదో వాళ్ళకి కావాల్సిన 3000 చేతిలో పడిపోతే ఏదో వాళ్ళ మందులకో లేదంటే ఏదైనా అప్పుడు ఎవరైనా ఎవరి దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చిన్న చిన్న అమౌంట్ వాళ్ళు తిరిగి ఇవ్వాలనో లేదంటే ఇంక దేనికన్నా పనికి వస్తుందనో వాళ్ళకి ఈ థాట్స్ ఉంటాయి తప్ప మన చేతిలో ఒకటో తేదీ రాలేదు అనే ఒక బాధ ఉంటుంది తప్ప ఈ రకాలైనటువంటి రాజకీయ కుట్రలు, కుతంత్రాలు ఆలోచించేటటువంటి యొక్క ఆ యొక్క ధోరణి అనేది వాళ్ళకి బేసిక్గా ఉండకపోవచ్చు. ఈ విషయంగా మనం కొద్దిగా అగ్రి చేయాల్సిందే. కానీ ఒక్క విషయం ఇక్కడ మన ప్రజలు ప్రతిసారి ఒక పార్టీకి కనీసం minimum ethics, minimum common sense, minimum విలువలు ఉన్నాయి, ఉండాలి కనీసం. అది ఎక్కడ దగ్గర కొంచెం అన్నా ఇంచుమించు కన్నా ఉంటాయని ఎతికి ఎతికి భూతద్దం పెట్టి చూసినా కూడా ఇప్పుండే అధికార పార్టీ YCP ప్రభుత్వంలో అసలు కనిపించడమే లేదు. అంత దారుణాతి దారుణంగా అసలు తయారైపోయింది. నిద్రలేసిన మొదలుతో అసలు ఒక అయితే ఎవరన్నా చంపడం, అయితే ఎవరినన్నా శవాలు, ఎవరన్నా శవం దొరికిందంటే దాన్ని మొన్న ఈ మధ్య కూడా ఎమ్మెల్యే జోగి రమేష్ అనుకుంటా, ఎవరో పాపం పెద్ద ఆవిడ చనిపోతే ఆవిడ తీసుకొచ్చి చంద్రబాబు దగ్గర తీసుకెళ్ళి పోవాలని ప్రయత్నించడం, దాన్ని ఏదో ఆయన మీదకి టీడీపీ మీదకి ఒక తోసేసి అందరికీ వెళ్ళేసి పింఛన్లు రాకపోవడానికి కారణం తెలుగుదేశం పార్టీని అని ఒక మబ్బు పెట్టడం, ఇవన్నీ కూడా చాలా దారుణాతి దారుణమైన విషయాలు. అసలు వాస్తవంగా నిజంగా ఒక అధికార పార్టీకి నిజంగా వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలి సరైన టైంలో అనుకుంటే ఇది ఒక పెద్ద సమస్య. మన పక్క రాష్ట్రాల్లోనే వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, వాళ్ళందరూ టైంకి పింఛన్లు ఇస్తా ఉన్నారు కదా, ఎలా ఇస్తున్నారు? ఎలా ఇస్తున్నారు? ఆల్టర్నేషన్ మెథడ్స్ ఉన్నాయి కాబట్టి అది ఇస్తున్నారు. అదే మనకు సెక్రటరీ సిబ్బంది ఉంది, బ్యాంకింగ్ సిస్టమ్ ఉంది, వీటన్నిటిని యూజ్ చేసుకొని మనకు నిజంగా మన వృద్ధుల్ని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకి సరైన టైంలో మనం పింఛన్ ఇవ్వాలి, దీన్ని మనం రాజకీయంగా చూడకూడదు. ఇప్పుడు ఈసీ ఒక సంస్థ ఇచ్చిన ఒక స్టేట్మెంట్ని దాన్ని ఆసరాగా పెట్టుకొని కూడా దాన్ని ఒక రాజకీయాల కుట్రలు చేసి ఎదుటి మీద నెట్టేయడం, దాని ఏదో లబ్ధి పొందుకోవడం, ఇవన్నీ కూడా చాలా దారుణాతి దారుణమైన విషయాలు. కానీ చంద్రబాబు నాయుడు చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించి, చాలా ఉదారంగా దాతృత్వంతో ఆలోచించి ఆయన చెప్పారు, అయ్యా అమ్మలారా, మీకు ఒకవేళ ఏ కారణాల చేతైనా సరే, అప్పటికే ఆయన లేసి ఈసీని కలిశారు, ఒక వినతి పత్రం కూడా ఇచ్చారు, వృద్ధులకి వాళ్ళు కష్టపెట్టద్దండి, వాళ్ళకి పింఛన్ ఇవ్వండి, వేరే ఆల్టర్నేటివ్ ఆలోచించండి, వాళ్ళకి టయానికి పింఛన్ ఏర్పాటు చేసేటటువంటి ఏర్పాటు చేయండి అనేసి ఆయన కలవడం జరిగింది. ఈసీని కలవడం జరిగింది, వాళ్ళని కలవడం జరిగింది, సిఎస్ చీఫ్ సెక్రటరీ వాళ్ళని కలవడం జరిగింది. ఇవన్నీ ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఎప్పుడు కానీ పేదల పక్కనే ఉంటున్నారు, వృద్ధుల పక్కనే ఉంటున్నారు, వాళ్ళకి సరైన టైంలో సరైన విధంగా హెల్ప్ చేయాలని ప్రాధేయ చేస్తున్నారు. కానీ ఈ ట్రాప్, YCP ట్రాప్ అనేది చాలా దారుణాతి, చాలా కన్నింగ్, చాలా దారుణాతి దారుణంగా వస్తుంది. ఇది చాలా బాధించాల్సిన విషయం. ఎన్ని రోజులు అట్లా చేస్తారు, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు? అదే తండ్రిది రాజకీయమే, బాబాయిది రాజకీయమే, అక్కా చెల్లెల్ది రాజకీయమే, ఆఖరికి జనాలు ఈ యొక్క రిజర్వేషన్ ప్రతి ఒక్క దాంట్లో రాజకీయాలు, రాజకీయాలు, రాజకీయాలు. ఒక మంచి ఒక ఎథిక్స్, మంచి లాయల్టీ ఉండేటటువంటి ఇదే లేదా? ప్రతిదాన్ని రాజకీయం చూడడం ఎంత దిగజారిపోవడమైనా. ఈ విధంగా ఉండడం అనేది లాంగ్ టర్మ్ అనేది ప్రజలు గమనిస్తారు. ఒకసారి రెండుసార్లు మోసపోతారేమో కానీ మళ్ళీ మళ్ళీ మోసపోవడం అనేది జరగదు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈసీ సిఎస్ని కలవడం, ఈ విధంగా వాళ్ళకి వృద్ధులకి పింఛన్ ఏర్పాటు చేయమని చెప్పడం, ఇవన్నీ ఒక పార్ట్. సెకండ్ పార్ట్, ఆయన కూడా ప్రామిస్ చేశారు, ఏప్రిల్ నుంచే స్టార్ట్ చేస్తున్నాం 4000 పింఛన్లు. ఒకవేళ ఎవరికైనా కానీ రాలేని పరిస్థితి ఉంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు కలిపి జూన్ నెలలోనే వచ్చి 4000 లెక్కన వచ్చి ఏర్పాటు చేస్తాము. ఒకవేళ 3000 రూపాయలు ఈ నెలలో నుంచి ఇస్తే కూడా ఆ 1000 రూపాయలు ఏదైతే అడిషనల్గా ఉంటుందో ఆ 1000 రూపాయలు కలిపి 3000గా జూన్లో నెలలో ఈ 3000 ప్లస్ అది కూడా దాన్ని కూడా యాడ్ చేసి మీకు ఆ 3000 రూపాయలు యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనేసి కూడా ఈరోజు నిన్న చెప్పినట్టు నేను విన్నాను. కాబట్టి పింఛన్దారులు కూడా, వృద్ధులు కూడా, అవ్వాతాతలు కూడా మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మీ పింఛను ప్రతి రూపాయి వడ్డీతో సహా మీ ఇంటికి వచ్చి మీ జేబులో చేరే బాధ్యత అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ అధికార పార్టీ యొక్క కుట్రలకు, కుతంత్రాలకు వాళ్ళ ట్రాప్లో ఇరుక్కోకుండా ఉండాల్సినటువంటి ఒక్కటి ఆ విషయాన్ని మాత్రం టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా మన అవ్వాతాతలకు, వృద్ధులకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నా యొక్క ఒపీనియన్, అభిప్రాయం. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రతి ఒక్కరు కూడా విస్తృతంగా విస్తృతంగా ప్రచారం చేసి ఈ కుట్రను, ట్రాప్ను భగ్నం చేయాలనేసి, భగ్నం చేసే విధంగా చేయాలనేది నా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు ఈ పింఛన్దారులు చాలా మంది కూడా నమ్మకుండా జరగడం జరుగుతుంది. కానీ కొంతమంది నమ్ముతారు, బాబు గారి మీద నమ్మకం ఉందంటారు.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఆయన చేస్తారు. ప్రతి రూపాయికి, ప్రతి ఇచ్చిన మాట ఇచ్చిన ప్రతి రూపాయికి, ప్రతి వృద్ధులు కూడా పెన్షన్ చేస్తారు. అసలు పెన్షన్ సిస్టమ్ స్టార్ట్ చేసిందే టీడీపీ పార్టీ. ఆ పేటెంట్ హక్స్ చెప్పాలంటే టీడీపీ పార్టీ ఉన్నాయి. మళ్ళీ తిరిగి 4000 రూపాయలు ఇవ్వాలన్నా కూడా పెన్షన్ కేవలం టీడీపీ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది అనేది నా యొక్క ఒపీనియన్. సరేనా? నమస్కారం.